హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ ఛానల్ ఎలా ఉండాలి బాగున్నారా నేనైతే కోల్డ్ సిటీ వచ్చాను మట్ ముట్ట మధ్యాహ్నము ధూప్ దిగేతో కళ్ళి హే వస్తున్న జడియాత హే ఈ ధూప్కు షాపింగ్ ఉన్న తో తాజో ఫస్ట్ అందరు చలిగితో ఒక పని అయిపోతుంది ముందు లోపల వెళ్ళిపోతాం పదండి ఈ ఎండలో ఉండలేము చూడండి ఎండ ఏం కాస్తాను ఇంకా కొంచెం దూరంలో పోవాలా అక్కడ ఎదురుగా ఉంది కదా ఇంకా లోపల వెళ్ళిపోతే చాలు సల్లగా ఉంటుంది లోపల చలో చలో వందరు చలో ఎక్కడ రాది డోరు రండమ్మ రండి అమ్మా అందరూ కాగి ఫ్రెండ్స్ చూసారా మాల్యా ఈ వేడికి ఎవ్వరు బయట ఎక్కువ లేరు कौन आती है धूप को बाहर हमें क्या करना को धूप में पसना चढ़ा लेती हैं चा ले लेंगे अड्डी चा ले लेकर चा पी लेते काम आता था ये धूप में चाय भी बड़ा अच्छा रहता हुआ। है था चाह बोला नहीं बेड़ी हाँ ये देखो तो चार दाले ताले लेट होता है इसको मैं उधर उधर पिलता हूँ देखो ये धूप को चल गया था जान बसने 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 वहाँ था चार दाले ना क्या माँ दाल दाले रे पैसे दिया दे ले देखा माँ दाले माँ तेरे पैसे चाले ले ओ ये धूप कुछ गड्डी चापी है तो बड़ा हाथा नहीं जानो पेट को ఇంక పదండి ఫ్రెండ్స్ అంత పక్కా పోలాము ఎక్కడ మెట్లు ఇక్కడ ఉన్నాయి మెట్లు ఎక్కండి అమ్మా ఎక్కండి మేము చెడే తలా జాన్ తగ్గిలేదు మాకు ఈ సూడాంపూరే మా ఇక చలి వెళ్తాం లేక అవి చెడితేచింది ఓకే ఫ్రెండ్స్ ఆమెతో గ్రాండ్ హైపర్ ఆగి ఇద్దరికి ఆయన దిగి ఆఫరా ఏమన్నా ఆఫర్లు పెట్టాడేమో ఆఫర్లు ఇక్కడ అప్పుడప్పుడు పెడతా ఉంటారు ఆఫరా నాకు ఇష్టం పో లేనా పూరే ఏమేమి ఉన్నాయో అన్నీ దిఖాతా ఉంది కో ఇదె దేగె సంతూర్గత టైగర్ బాంబ్ హరేక్ బి మిల్యాది నిదరో ఆలి ఆగు షాపింగ్ కర్నేకట్ లేట మీకు ఏం కావాలన ఇక్కడ మిల్యాది సౌనా షాంపువా సబ్ ఏ టు జెడ్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి I'm gonna go back. होगा बा वहाँ पर वो शॉपिंग करता ली ना हम चलेंगे घर को वो ये धूप को टिकती नहीं मैं टिक लेती सी नहीं इधर चल ली आ लिया ना गाड़ी के नो को पसना झड़िया था हम जाए फोन भी झड़िया था हम जाए देखो धूप देखो क्या कर ली है धूप को ये धूप कौन जी है बाहर आने का ఉంగల్లే గారు లేటు రోడ్ ఉందరే కదా ఇంకా మాడము నా కారు కానీ తుట్టలేనాము కానమ్మా మీరు కారు ఎక్కడ ఉందిరా నా కారు మసీద్ కాడ పెట్టా నేను కారు కాలిపోతూ ఉంటుంది ఇప్పుడు అమ్మా ఎండ మామూలుగా లేదుగా దంచి కొడుతుంది ఎట్ట ఎండ あるボとンですいま、ね